జాడకు లేడు, ఊరంతా ఎతుకులాడినే.
అయ్యో, ఇంటికి పోయినావా మరి? ఇంటికాడ చూసినావా?
అంతటా చూసిందే, ఏడలేడు.
రాలేదా?
రాలేదు. నాకు భయం అవుతుంది, ఎలా నన్ను దుంకి చచ్చిండా ఎట్లా అని.
ఏ గా ముసలోనికి ఏం బాధ అని సత్తాడు.
ఓ అక్క, రాత్రి కూడా నీ మీటింగ్ గొడవదా అనే?
ఆవురా, వాళ్ళ ముసలోడు కనబడతలేడట.
ఎవడు గా సోడబుడ్డ అద్దాలోడేనా? ఊరిని అవ్వ, గాని గురించి గింతగానే పెడతాందా ఈమె?
నర్సవ్వ, ఎట్లనే పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇద్దామానే? ఎవరన్నా ఎత్తుకపోయిర్రంటవా నా బావను?
ఏ గాయన ఎవరు ఎత్తుకపోతారవ్వా?
ఏమైందుర్రా, అందరు ఒక్క దగ్గర ఏరిర్రు?
ఏం లేదు లింగవ్వా, ఇల్ల ముసలోడు కనబడతలేడట, నీ గిట్ల కనబడ్డా?
అన్ముల్ ధరందేంప గాడు నాకెందుకు కనబడతాడు?
దొంగ ముండా, నువ్వేందే వాన్మోల్ దారం తెంపానంటున్నావు? నీ కళ్ళు మండ, నీ కళ్ళల్ల కాకులు పడవా? నువ్వు ఏమంటే నా బావ ఎటు పోయిండో ఏం కథనో, నీ ఏడిపోయినే అంతా.
నీ దినాలు ఎయ్యా, అటు పోయి ఇటు పోయినా ఆ మీదకి అత్తవేందే?
నర్సవ్వ, ఇదే నా బావనేమో చేసిందే నాకు తెలుసు.
అగో, నీ అవ్వ కథకే వచ్చిందే. నేనీడ మందేందో బాగా మంది ఉన్నారని నేను ఇటు మోకే అత్తే ఇది చూసినావా నన్ను అంటాంది.
ఊకోతి పొసక్క, గా లింగక్కేం తెత్తది? ఈ లింగు ముసలోని ఇంట్లో దాచిపెట్టుకుందా ఏంది?
ఆ నర్సవ్వ, ఆ రోజు ఒక కాడ చూయించుకుంటే ఆడదాని కన్నుంది ఏడ్తాంది అని చెప్పలేదానే? ఇక ఎవతే ఇగో ఈ ముండనే, ఈ రండనే, ఈ దొంగ ముండనే, ఇది చేయబట్టే మా బతుకులు గిట్లయితన్నాయి. ఏదో ముసల్తనానికి ఉన్నదో లేదో తిని బతుకుతామంటే ఇది మమ్మల్ని బతకనిత్తలేదు.
ఏయ్ బొడ్డి, నాకు తిక్కెలేసిందనుకో, ఇక చూసుకో నేనేం చేస్తానో నాకు తెలియదు. అటు పోయి ఇటు పోయినా ఆ జోలికి అత్తవేమే.
చెప్పే జర, నీ పుణ్యం ఉంటదే, నా బావనేం చేసినవే?
తిరండా, నీ బావ నాకేమెరకనే.
చెప్పే, నీ పుణ్యం ఉంటదే, నా బావని నాకు ఇచ్చెయ్యే. రెండు రోజులకు ఒకసారి నీ దగ్గరికి పంపుతా గాని జర నా బావ నాకు ఏడున్నాడు చెప్పే జాడా.
ఓ నర్సి, ఇదేం కథనే?
ఏందే, రెండు రోజులకు ఒకసారి నా దగ్గర పంపుతావా? ఓసి నీ కండ్లు మండ, నేను నీ అసొంటి దాన్ని కాదే, నేను నీలాంటి వేస్ట్ దాన్ని కాదే.
ఎవతివైతే నాకెందుకని చెప్పే రండా, నా బావ నేడు ఉంచినవో చెప్పే ముండా.
ఇదేదో సాంగ్ మంచిగా ఉంది కదనే నర్సక్క.
ఆవురా, ఓ ముసలో లేదని వాళ్ళు ఎడితే నీదో బాధ. చెప్పు చీపురు అందుకుంది అంతరే నిన్ను. నువ్వు నా జోలికత్తే నీ బావ నోట్ల మన్ను, నీ నోట్ల మన్ను. వాడేడ వేండో నాకేమెరకనే.
ఓ నర్సవ్వా, ఏం చేస్తున్నా నేను ఇప్పుడు? ఓ నర్సవ్వా.